లోక్సభ ఎన్నికల తర్వాత గులాబీ బాస్ మాజీ సీఎం KCR ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఎవరైనా నేతలు వస్తే అదే వ్యవసాయ క్షేత్రంలోనే మాట్లాడి సలహాలు సూచనలు ఇస్తున్నారు. పొలిటికల్గా ఎలాంటి కామెంట్స్ చేయకుండా మౌనంగా ఉంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో సహా Congress మంత్రులు రెచ్చగొట్టినా గులాబీ బాస్ మాత్రం సైలెంట్గా ఉండటానికే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అయితే KCR మౌనం వెనుక కారణం ఏంటన్న దానిపై రకరకాల చర్చలు జరుగుతూ వస్తున్నాయి. Congress సర్కార్కు ఏడాది సమయం ఇవ్వాలనే KCR ఏమీ మాట్లాడడం లేదని కొందరు, బయటికి మాట్లాడకపోయినంత మాత్రాన మౌనంగా ఉన్నారని కాదని మరికొందరు బీఆర్ఎస్ నేతలు చెప్పుకొస్తున్నారు. అయితే ఫ్యూచర్ పాలిటిక్స్ పై KCR మేధోమదనం చేస్తూనే ఉన్నారట. రాష్ట్రంలో జరిగే ప్రతి ఇష్యూపై ఆరాధిస్తున్నట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, పబ్లిక్ టాక్ ఏంటో ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. అందులో భాగంగానే ఏం కోల్పోయారో ప్రజలకు అర్థమైందంటూ ఈ మధ్య కామెంట్ చేశారట KCR. Congress సర్కార్ ఏడాది పాలన, సీఎం రేవంత్ పై పబ్లిక్ ఒపీనియన్ ఏంటో తెలుసుకునేందుకు ఓ సర్వే చేయించారట గులాబీ బాస్. నియోజకవర్గాల వారీగా కొద్ది రోజుల క్రితం నివేదికలు కూడా తెప్పించుకున్నారట. గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, Congress పాలనపై జనం ఏమనుకుంటున్నారనే దానిపైనే సర్వే రిపోర్ట్ తెప్పించుకున్నారట KCR. ఒక్కో నియోజకవర్గంలో 500 నుంచి 1000 శాంపిల్స్ ద్వారా పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకున్నారట KCR. Congress పార్టీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ప్రస్తుత పరిస్థితిలో 10% ఓట్లు తగ్గాయని KCR చేయించిన సర్వేలో తెలిసిందట. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బీజేపీకి ఇప్పుడు 3% ఓట్లు పెరిగాయని సర్వే రిపోర్ట్ చెబుతోందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 2.5% ఓట్ల తేడాతో బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. 2023 డిసెంబర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 87,51,391 ఓట్లతో 37.35% ఓట్లు దక్కించుకుంది. బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల్లో 32,56,130 ఓట్లు వచ్చాయి. Congress పార్టీకి 92,33,784 ఓట్లు సాధించి 39.4% ఓట్లతో 64 స్థానాల్లో విజయం దక్కించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత గులాబీ పార్టీకి చెందిన 10 మంది శాసనసభ్యులు హస్తం పార్టీలో చేరిపోయారు. అయితే బీఆర్ఎస్ అధినేత KCR లేటెస్ట్గా చేయించిన సర్వేలో బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే 7% ఓట్లు పెరిగాయని చెప్తున్నారు. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ కూడా పుంజుకుందన్న సంకేతాలు సర్వే ద్వారా అందాయట గులాబీ బాస్కు. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు మరో 22 నియోజకవర్గాల్లో తమ విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని గులాబీ నేతలు నమ్ముతున్నారు. గులాబీ పార్టీ నుంచి Congress లో చేరిన శాసనసభ్యుల్లో 2 నియోజకవర్గాల్లో మినహా అన్ని స్థానాల్లో గులాబీ పార్టీ అభ్యర్థులే మళ్లీ విజయం సాధిస్తారని సర్వే అంచనా వేసిందట. అటు అధికార పార్టీ చేయించిన సర్వే కూడా ప్రభుత్వ ఇమేజ్ తగ్గుతోందని అంచనా వేసినట్టుగా తెలుస్తోంది. అందుకే Congress సర్కార్ పెద్దలు అలర్ట్ అయి కీలకమైన రైతు భరోసా పథకం అమలుకు నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు గులాబీ నేతలు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఫలితాలు తమకే అనుకూలంగా ఉంటాయని కూడా బీఆర్ఎస్ నమ్ముతోంది. సర్వే ద్వారా పబ్లిక్ పల్స్ తెలుసుకున్న KCR త్వరలోనే జనాల్లోకి వస్తారని చెప్తున్నారు. ఫిబ్రవరి నెలలో భారీ బహిరంగ సభ పెట్టి వరుస కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తున్నారట. అందుకు మహాశివరాత్రి తర్వాత ఓ డేట్ను ఫిక్స్ చేయాలని డిసైడ్ చేసుకున్నారు KCR. ఇప్పటికైనా మరి KCR బయటకు వస్తారా? నిజంగానే గులాబీ బాస్ చేయించిన సర్వేలో Congress పాలనపై ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా అన్నది స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు వస్తే తప్ప ఓ అంచనాకు రాలేని పరిస్థితి.